ఈ పాలను తీసుకెళ్ళి మనం రిటైల్గా సేల్ చేసుకోగలమా లేదా, ఇవన్నీ ఆలోచించుకొని మనం ఏదైతే 8 గంటల పాటు ఇక్కడ మన డైరీ ఫామ్లో చేసుకోగలము, నో ప్రాబ్లం అనుకుంటేనే ఇక్కడ బీహార్ వర్కర్లు ఉంటారులే, మనం చూసుకుంటారులే చేసుకుంటారంటే అవి కాని పనులు. మీరు కొనండి కొనకపోండి, వచ్చి పాలు గేదె ఫస్ట్ ఆఫ్ ఆల్ గేదె చూసుకోండి, దాన్ని తిప్పి చూపిస్తారు, అది తిరుగుతుందా, దాని నడక, దాంట్లో ప్రాబ్లం ఏమైనా ఉందా అన్నీ చూసుకోండి. అమ్మా నాన్న దగ్గర కొంటా ఒక 4 ఎనుములు పెట్టుకోండి, 4 పెట్టుకోండి, సంతోషంగా భార్య పిల్లలతో ఇక్కడే ఉండండి, క్వాలిటీ దొరుకుతుంది.
క్వాలిటీ. ఓకే, ఇప్పుడు కొత్తగా ఈ ఫీల్డ్లోకి వచ్చే రైతులకు మీరేం చెప్తారు? రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నామండి. ఇక్కడ రైతు అయితే గేదెలు కొనుగోలు చేశాడంట. ఎన్ని గేదెలు కొనుగోలు చేశాడు, ఎంత రేటు పడింది, వాటి milk కెపాసిటీ ఎంత అనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. ఎక్కడి నుంచి వచ్చాడు కూడా విషయాలు అయితే అడుగుదాం. నమస్తే అండి.
నమస్తే సార్, అందరికీ సలాం అలైకుం.
ఒక్కసారి మీ పేరు, మన ఊరు ఒకసారి చెప్పండి సార్.
నా పేరు ముష్తాక్ అహ్మద్ అండి, మాది కడప జిల్లా పులివెందుల నియోజకవర్గం వేంపల్లి మండలం.
ఓకే సార్, మీరు ఇప్పుడు ఇక్కడ ఎన్ని గేదెలు కొనుగోలు చేశారు ఇప్పటిదాకా?
సార్ ఇప్పటిదాకైతే 8 తీసుకున్నాను సార్, 8 యానిమల్స్ తీసుకున్నాను.
8 యానిమల్స్ తీసుకున్నారు రాయల్ డైరీ ఫామ్లో.
అవును, రాయల్ డైరీ ఫామ్లో మజార్ సార్ దగ్గర.
ఓకే, ఎప్పుడు వచ్చారు సార్ మీరు? ఎప్పుడు వచ్చారు?
నేను తెల్లవారుజామున 3 AM వచ్చాను.
ఓకే.
యాక్చువల్గా మనకి ఇక్కడ ఫెసిలిటీ ఉంది కాబట్టి 2 or 3 times పాలు చూసుకోవచ్చు అనే ప్లస్ పాయింట్తో వచ్చాను.
ఓకే,
ఎర్లీ మార్నింగ్ 3 AM వచ్చాను. వచ్చిన తర్వాత ఈరోజే ఫ్రెష్గా లోడ్ దిగాయి కాబట్టి ఇక్కడ ఉన్న ఎనుములు కానీ, ఇక్కడ ఇంకా మొన్న వచ్చిన ఎనుములు కానీ తీసుకోవడం జరిగింది సార్.
తీసుకున్నా. ఓకే ఓకే, ఇందులో తీసుకున్నారా ఒకసారి చూపారా?
అవును,
ఇందులో తీసుకున్న ఇది తీసుకున్నారా?
ఇది తీసుకున్నాను సార్, ఇది తీసుకున్నాను.
ఓకే,
ఇది వచ్చేసి థర్డ్ లాక్టివేషన్ అండి. ఇది Third lactation 1,40,000 పడిందండి.
third lactation. Okay, 1,40,000.
1,40,000.
ఓకే, చూసుకోవచ్చు దీని క్వాలిటీ. ఎన్ని లీటర్ల పాలు చూసారు దీన్ని? చూసారా?
ఇది పర్ పూటకు వచ్చేసి 7, అంటే డైలీ ఒక 2 పూటలు కలిపి 14 లీటర్ వస్తుంది.
ఇప్పుడు 7 లీటర్లు. ఓకే, 14 లీటర్ల పాలు ఇస్తుంది.
అవునండి.
ఓకే, ఇప్పుడు చూసుకుంటారా మీరు? లోడింగ్ చేసేటప్పుడు చూసుకుంటారా?
లోడింగ్ చేయకముందు చూసుకోవాలి, ఇప్పుడు మళ్ళీ చూసుకోవాలి, ఎందుకంటే మార్నింగ్ చూసుకున్నాను, ఇప్పుడు కూడా చూసుకోవాలి.
చూసుకోవాలి. ఓకే, మళ్ళీ చూసుకో. మార్నింగ్ చూసుకున్నారు, ఇప్పుడు చూసుకొని లోడ్ ఎక్కించుకుంటారు.
అవునండి,
ఓకే, ఇప్పుడు మీకు అవగాహన ఉందా ఈ రంగంలోకి, మీకు ఈ డైరీ రంగంలోకి ఆల్రెడీ?
అవునవును అవునండి సార్.
ఓకే, ఎప్పటి నుంచి, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఈ రంగంలో?
నేను 1.5 ఇయర్ నుంచి నేను ఆవులు అనేది నేను మెయింటైన్ చేస్తున్నాను.
ఓకే
ఎనుములు అనేది నేను స్టార్ట్అప్ చేయలేదు.
ఓకే
ప్రజెంట్ మనకు ఆవు పాలు రేట్ తగ్గడంతో, దాని యొక్క డిమాండ్ తగ్గడంతో మన వేంపల్లె ఊర్లో స్వచ్ఛమైన పాలను అందించాలని, ఎనుము పాలను అందించాలని అనే ధ్యేయంతో నేను ఈ ఎనుములను, అది కూడా క్వాలిటీ అయిన haryana murra, క్రాస్ కాదు ఏ కాదు, క్వాలిటీ haryana murra.
ఓకే
చూసుకోండి, దీని రింగ్ సైజ్ చూసుకోండి, రింగ్ సైజ్ చూసుకోండి, రింగ్ కానీ దూడ
ఓకే ఒక అన్ని 20 days.
జస్ట్ 15 days 20 days దూడ అంతే.
Okay, అన్నిటికి దూడలు ఉన్నాయి మీరు తీసుకున్న 8 గేదెలు?
ప్రతి ఒక్క దానికి దూడలేని నేను తీసుకోను, ఎందుకంటే నాకు దూడ ఉండాలి, ఎందుకంటే రేపటి రోజు ఫ్యూచర్ నాకు అదే ఆ దూడనే కాబట్టి.
ఓకే ఓకే. మరి ఇప్పుడు ఆవుల్ని అంటే ఆవుల్ని తీసేసారా లేకపోతే ఎట్లా? ఆవులు ఉన్నాయి.
ఆవులు కూడా ఉన్నాయి, ఆవులతో పాటు ఎనుములు పెట్టాము.
ఓకే
ఆ ఆవుల పాలను కూడా మనం ఎవరైతే దాంట్లో కొద్దిగా ఫ్యాటెస్ తక్కువ ఉంటుంది, పెద్దవారు చిన్నపిల్లలు తాగడానికి ఆ ఆవు పాలను మనం రిటైల్ షాప్గా ఒకటి ఓపెన్ చేస్తున్నాము, తొందరలో ఓపెన్ చేస్తున్నాము.
ఓకే
ఆ ఆవు పాలు మరియు గేదె పాలు, క్వాలిటీ గేదె పాలు, murra గేదె పాలని సేల్ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ రావడం.
ఓకే ఓకే.
ఆల్రెడీ 2 వీక్స్ బ్యాక్ నేను వచ్చినాను ఇక్కడికి, వచ్చి మొత్తం ఎంక్వైరీ చేసుకున్నాను.
వచ్చి చూశారు.
ఇంకా కొన్ని డైరీ ఫార్మ్స్ అయితే చూశాను, కానీ నాకు మజార్ అన్న పైన ఫుల్ ట్రస్ట్ రావడంతోనే నేను తిరిగి రావడం, మళ్ళీ ఇక్కడ రావడం, అన్నతోనే టైఅప్ అవ్వడము జరిగిందండి.
ఓకే ఓకే. ఎట్లా ఉంది రాయల్ dairyfarm ఫెసిలిటీస్ అయితే ఏంది, మీరు చూసి వాళ్ళు మాట్లాడే విధానం అయితే ఏంది, మనం రేటు అదే రేటు?
ఫెసిలిటీసు మీరు కొనండి కొనకపోండి, వచ్చి పాలు గేదె ఫస్ట్ ఆఫ్ ఆల్ గేదె చూసుకోండి.
ఓకే
మనకు ప్యూర్ murra అనేది 3 నెలలకు 4 నెలలకు తగ్గిపోయి పాలు తగ్గిపోయే రకం కాదు. మనం తీసుకున్న కొద్దీ, మనం దానా ఇచ్చే కొద్దీ, దాన్ని మనం మెయింటైన్ చేసే కొద్దీ మంచి పాలు ఇస్తుంది.
ఓకే
కాబట్టి ఇక్కడికి వచ్చి స్టే చేయడానికి మనకు వాళ్ళు ఫుడ్ అరేంజ్మెంట్ కానీ, బెడ్ అరేంజ్మెంట్ కానీ, మాట్లాడే విధానం కానీ అన్నీ మాకు ఇక్కడ ఓకే కాబట్టి ఇక్కడ వచ్చాము.
ఓకే. అంతా చూసు విధానం అయితే బాగానే ఉంది. రేటు విషయానికి వస్తే తగ్గించారేమన్నా మీకు?
రేటు నెగోషియేట్ చేసుకోవచ్చండి, అంటే ప్రతి ఒక్కరు ఏదో తగ్గించేస్తారండి అని రాకండి, క్వాలిటీ దొరుకుతుంది.
చేసుకోవచ్చు. క్వాలిటీ.
10 రూపాయలు తక్కువ పోయినా పర్లేదు, 10 రూపాయలు ఎక్కువ ఇచ్చినా పర్లేదు, మనకు క్వాలిటీ దొరుకుతుంది.
ఓకే
ఈ క్వాలిటీ నాకు తెలిసినంత దూరం నా hyderabad లో కానీ శంషాబాద్లో కానీ ఎక్కడే కానీ మీకు ఈ క్వాలిటీ దొరకదు.
ఓకే. మీరు ఇదివరకు hyderabad కి వచ్చి చూసా అన్నారు కదా, ఇలాంటివి చూసారా? ఇలాంటి క్వాలిటీ ఉన్నాయా?
ఈ క్వాలిటీ అంటూ లేదు.
ఏం లేదు.
నేను erragadda మార్కెట్ అంట, ఇంకా వేరే మార్కెట్లో నర్సింగ్ మార్కెట్ అంట, ఇంకా వేరే డైరీ ఫార్మ్స్ వాళ్ళ పేర్లు అలా తిరిగాను, కానీ ఈ క్వాలిటీ దొరకలేదు మనకు.
ఓకే, చూసారు. ఈ క్వాలిటీ దొరకలేదు. అయితే ఫామ్ తిరిగారు, చూసి తిరిగిన తర్వాత లాస్ట్కి వచ్చేసి మనకి రాయల్ డైరీ ఫామ్లో.
చూశాను లాస్ట్ అదే 2 వీక్స్ బ్యాక్ వచ్చేసి ఒక 4 డేస్ తిరిగాను ఇక్కడంతా.
ఓకే.
4 డేస్ తిరిగాను. మనము ఏదో ఇక్కడ 8 to 10 కాబట్టి మీరు డైరెక్ట్ haryana కి వెళ్ళొచ్చు కదా అని అనుకోద్దండి. మనకు ఎంతో రిస్క్ పెట్టుకొని సార్ ఇక్కడ తెప్పిస్తారు. వీళ్ళు 10 రూపాయలు బిజినెస్ కోసం చేస్తారు కదా, అక్కడ నుంచి మనం ఎంత రిస్క్ పెట్టుకోవాలో ఆ 10 రూపాయలు రిస్క్ పోయినా పర్లేదు, మన సార్ మజార్ సార్ దగ్గర తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఇక్కడికి తీసుకున్నాం.
అవును. ఓకే. ఇప్పుడు ఎంత మన దగ్గర ఊర్లో పాల రేట్ ఎంత లీటరు గేదె పాలు
పాల రేటు 90 రూపీస్ 80 రూపీస్ జరుగుతున్నాయి సార్.
జరుగుతున్నాయి?
మనం ఏమంటే అవి గ్రేడెడ్ murra, నాటి, చుక్క ఇనుములు ఇట్లాంటివి దొరుకుతాయి, కానీ ప్యూర్ murra గేదె పాలు ఎక్కడ దొరకవు.
ఓకే
త్వరలో మన వేంపల్లిలో మన murra గేదె పాలని అందిస్తున్నాం.
ఓకే.
ఇప్పుడు మీకు ఆల్రెడీ డైరీ షెడ్ అంతా ఉన్నదా?
ఉన్నదండి.
ఆల్రెడీ ఓనా?
మనకు అప్రాక్సిమేట్లీ మనకు 100 యానిమల్స్ పట్టేట్టుగా మనకు dairyfarm ఉంది.
ఓకే ఓకే, 100 యానిమల్స్కి సరిపడా షెడ్
మనకు 100 యానిమల్స్ అనేది ఒకటేసారి మనం స్టార్ట్ చేసుకున్నాము. కానీ step by step, step by step అనేది మనం వస్తున్నాం. కానీ ఒకటేసారి 30 40 డబ్బులు ఉన్న వాళ్ళు 30 చేసుకుంటాము, అక్కడ పెట్టేస్తాము, తిరిగేస్తాము అంటే కాదండి.
తెచ్చుకుంటున్నారు, అట్లా ఏం తెచ్చుకోలేదు.
8 గంటలు ఏమంటే 8 గంటలు మన డైరీ ఫామ్లో స్పెండ్ చేయాలి. ఇక్కడ బీహార్ వర్కర్లు ఉండాలి, మనం చూసుకుంటాలి, చేసుకుంటాలంటే అవి కాని పనులు.
ఓకే.
మనమంటూ మెయింటైన్ చేయాలి, మనమంటూ ఉండాలి. షెడ్లో ఏం దానా ఇస్తున్నారు, ఎన్ని గంటలకు ఇస్తున్నారు, ఎందుకు పాలు తగ్గుతున్నారు, ప్రతి ఒక్క రోజు మనం నోటరీ చేసుకోవాలి. ఈరోజు ఒక అర్ధ లీటర్ ఎందుకు తగ్గింది, మనకు అది కావాలా, మనకు అర్ధ లీటర్ ఎందుకు తగ్గింది, ఏ వల్ల తగ్గింది, టెంపరేచర్ మనలో ఉందా, ఏమన్నా కాల్షియం తగ్గిందా, మైఫ్లెక్స్ బాటిల్స్ ఎక్కించుకోవాలా, ఇలాంటివన్నీ చూసుకోవాలి మనం. దానా కరెక్ట్ మోతాదులో ఇస్తున్నారా లేదా, ఇవన్నీ చూసుకొని చేసుకున్నట్టయితేనే డైరీ ఫామ్లోకి రండి. ఊరికి ఇస్తున్నారులే, మా దగ్గర కోట్లు ఉండాలి, మా దగ్గర లక్షలు ఉండాలని చెప్పేసి ఒక 20 లక్షలు పెట్టేస్తే పోతాలంటే కాదు. ఉన్నా కానీ లేకపోయినా కానీ మనం step by step, step by step రావాలి మనం.
ఓకే. గ్రాస్ ఏది వేస్తున్నారు, దానా ఏం వేస్తున్నారు గేదెలకు కానీ ఆవులకు కానీ? ఆవులకి.
ఆవులకు ప్రజెంటు మనము జొన్న, ఎర్రజొన్న వాడినాము, ఎర్రజొన్న వేసినాము.
ఓకే ఓకే.
దాంతోపాటు సూపర్ నేపియర్ వాడాము. సెకండ్ వచ్చేసి రెడ్ నేపియర్.
ఓకే.
రకరకాల ఒక 2-3 టైప్స్ మనం వేసుకున్నాము. ఎండుగడ్డి మెయింటైన్ చేస్తున్నాం. ఇప్పుడు మన సార్తో, మజార్ సార్తో కన్సల్ట్ అయిన తర్వాత మనకు జొన్న కుట్టు వస్తుంది.
ఓకే.
అది జొన్న కుట్టు అది మనం సప్లై చేసుకుంటే కనుక కేజీ 8-9 రూపాయలతో దొరుకుతుంది. అవి వేసుకుంటే ఇంకా మంచి మనకు దొరుకుతుంది. దాంట్లో
ఓకే, పాల ఫ్యాట్ పర్సెంటేజ్ కూడా పెరుగు.
ఫ్యాటేజ్ పర్సెంటేజ్ కానీ మంచిగా వస్తుంది అని చెప్పేసి మనం అది కూడా వాడతాం నెక్స్ట్ ఫ్యూ ఇయర్స్లో. నెక్స్ట్ ఇక్కడ తీసుకెళ్ళిన తర్వాత ఎనుమలకైతే మా జొన్న పొట్టు అనేది వాడతాం.
ఓకే. ఇప్పుడు ఆవు పాల రేట్ చాలా తగ్గింది కదా అని చెప్పేసి మీరు బఫెలోస్కి వచ్చారా లేకపోతే ఎట్లా?
మనము ఆవు పాలు తగ్గడం అంటే ఏదో సంథింగ్ సమ్ ఇష్యూస్ వల్ల తగ్గిపోయాయి, రేట్ అనేది లేకపోయింది. మన ఆంధ్రప్రదేశ్లో పూర్తిగా రేట్ అయితే తగ్గిపోయింది ఆవు పాలు. సో అందుకనేసి మనం దాన్ని కాదని చెప్పేసి ఎనుమలకు వచ్చాము. సెకండ్ థింగ్ వచ్చేసి ఈ మన ఏరియాలో ఏవైతే పాలు తాగుతున్నామో ఆ అనిమల్స్ అని పెట్టుకోవాలని మేము ప్రిఫరెన్స్ ఇస్తాం.
ఓకే.
ఇప్పుడు ఫర్ సపోజ్ మన ఏరియా, మన కడప సైడు, మన వేంపల్లి సైడ్ అంతా ఎనుముల పాలు తాగుతారు, ఆవు పాలు తాగరు.
ఓకే.
కొంచెం మన రాయచోటి, మదనపల్లి, పీలేరు, కదిరి ఇటు సైడ్ అంతా ఆవు పాలు కొంచెం లైక్ చేస్తారు. అక్కడ ఉండే వాళ్ళు ఆవు పాలని సేల్ చేసుకోవచ్చు కాబట్టి ఆవులని మెయింటైన్ చేసుకునే పర్లేదు. మన సైడ్ ఎనుముల పాలు ప్రిఫరెన్స్ ఇస్తారు కాబట్టి ఎనుములు కూడా మెయింటైన్ చేసాము, ఎనుములు కూడా స్టార్ట్అప్ చేసాము. సో అంతా మనం సెర్చ్ చేసిన తర్వాత, గ్రౌండ్ వర్క్ చేసిన తర్వాత ఎక్కడైతే క్వాలిటీ దొరుకుతుందని చెప్పేసి ఇక్కడికి వచ్చి తీసుకోవడం జరిగింది.
ఓకే. ఇప్పుడు గేదెలు తీసుకున్నారు కదా, ఇప్పుడు దానా మీద ఎంత ఖర్చు చేస్తారు అందాదా?
దానా వరకు కూడా మనకు 250 రూపీస్ వరకు ఖర్చు పెట్టాలంట.
ఖర్చు చేయాలి.
ఎందుకంటే మనము ఆవులలో ఎంత ఖర్చు పెడుతున్నామో తెలిసిందే. మన ఆవుల పైన ఏమంటే మనకు మెయింటెనెన్స్ వస్తుంది, ఆవుల పైన. గేదెల పైన అంత మెయింటెనెన్స్ ఉండదు.
ఓకే.
సెకండరీ తిన్నా దీనికి తట్టుకునే శక్తి ఎక్కువ. ప్లస్ ప్యూర్ ముర్రాలోనే ఇంకా ఎక్కువ ఉంటుంది దానికి శక్తి. సో మనం దానా కూడా మంచిగా ఇచ్చుకుంటే కన్నా, మంచిగా మెయింటెనెన్స్ చేసుకుంటే కన్నా, ఇప్పుడు నిన్న రాత్రి వచ్చేది, నిన్న ఈవినింగ్ వచ్చింది, కానీ అలాగే వదిలే కదా, మదర్ సార్ అయితే అట్లానే వదిలే కదా.
ఓకే.
చూడండి ఏ రకంగా చేశారు చూడండి, మంచిగా మాలిష్ చేసి దీనిలను మసాజ్ చేసి మొత్తం ఆయిల్తో మసాజ్ చేశారు. రింగులు చూడండి, దాని పిల్లని చూడండి, ఎంత బాగా మసాజ్ చేశారు, ఎంత బాగా మసాజ్ చేశారు.
ఓకే
ఈ మసాజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే దీని యొక్క స్ట్రెస్ అనేది వెళ్ళిపోతుంది.
ఓకే ఓకే. ఇప్పుడు మీ ఫామ్లో కూడా డైలీ 2 టైమ్స్ కడగడం కానీ లేకపోతే అంత చేయడం కానీ చేస్తారా ఆవులకి?
పక్కా పక్కా 3 టైమ్స్ ఉంటుందండి, మనం 2 టైమ్స్ కాదు 3 టైమ్స్ మెయింటైన్ చేస్తాం.
పక్కా 3 టైమ్స్ ఉంటుందా?
సో అందుకనే నేను చెప్తున్నాను, మనము బీహార్ వర్కర్ మీద వదిలేస్తున్నాం అనుకోండి, వాళ్ళు ఒకసారి చేస్తారు.
ఓకే. ఓకే.
మనం ఉండి చేయించుకుంటే కన్నా 2 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ దగ్గరుండి వాళ్ళు చేయకపోయారు, మనమే 2 అట్లా కడిగేస్తే కన్నా ఏమవుతుందంటే మనకు కూడా మనం పని చేసినట్టు ఫీల్ ఉంటుంది, మనం సొంతంగా పని చేసినట్టు ఫీల్ అవుతుంది.
ఓకే. మీరు ఇదివరకు ఏం చేసేవాళ్ళు? జాబ్ ఏమన్నా చేసేవాళ్ళ?
ఇంతకుముందు నేను బిజినెస్ అండి, బిజినెస్ నాకు కొన్ని మహా షోరూమ్ అంటూ హోమ్ నీడ్స్ ఎలక్ట్రానిక్స్ ఆ షాప్స్ ఉన్నాయి నాకు.
బిజినెస్ ఏనా? ఓకే ఓకే ఓకే.
ఆ షాప్స్ చేసిన తర్వాత ఈ బిజినెస్ ఇంకా రాను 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 కాంపిటీషన్ అతంలో దీంట్లో అయితే కాంపిటీషన్ ఉంటుంది, కానీ ఎవరు అంత ధైర్యం చేయలేరు. దీంట్లో దిగి మనం చెయ్యాలా అంటే కుదరదు.
ఓకే
ఎండగుండాలా, వానకు తడసాలా, చలికి వనకాలా, అన్నీ తట్టుకుని వస్తే కానీ ఈ డైరీ ఫామ్లో మనం సక్సెస్ అవ్వగలం.
ఓకే
సో అందుకనేసి ఈ డైరీ ఫామ్లో రావడం.
ఓకే. వర్కర్ రాకపోయినా మీరు చేసుకుంటారా? ఇప్పుడు వర్కర్స్ ఉన్నారా మన ఫామ్లో?
వర్కర్స్ ఉన్నారండి, 2 వర్కర్స్ ఉన్నారు మన దగ్గర.
ఎంతమంది ఉన్నారు? అందరు ఇద్దరు.
ఎందుకంటే ఆవులను కొంచెం తగ్గించాము రీసెంట్గా, కొంచెం సేల్ చేశాము వర్కర్స్ ఆవుల్ని.
ఓకే
సో వర్కర్స్ని తగ్గించాము. ఇప్పుడు తీసుకెళ్ళిన తర్వాత ఒక వర్కర్ని మళ్ళీ యాడ్ చేసుకుంటారు.
ఓకే.
ఇప్పుడు దీని తర్వాత ఒక 3 వర్కర్స్ అవుతారు. వాళ్ళకు శాలరీస్ అంటూ మంచిగానే ఇవ్వాల్సి వస్తుంది. మనం కూడా
ఇప్పుడు వర్కర్ రాకపోయినా మీరే చేస్తారా? వర్కర్కి ఇప్పుడు జ్వరం వచ్చింది అనుకోండి, మీరు చేసుకోగలరా?
కంపల్సరీ చేయాల్సిందే కదా సార్, చేయాల్సింది.
మీకు ఆల్రెడీ ఉంది కాబట్టి, అవగాహన ఉంది కాబట్టి మీరు చేసుకుంటారు మీరే.
అవగాహన ఉంది కాబట్టి చేస్తాం. అవును,
ఓకే. ఇప్పుడు కొత్తగా ఈ ఫీల్డ్లోకి వచ్చే రైతులకు మీరేం చెప్తారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్న, డబ్బులు ఉంది కాబట్టి పెట్టేయకండి. సెకండరీ థింగ్, పెట్టక ముందు 1కి 10 సార్లు 10 డైరీ ఫామ్లు మాలాంటి యువ రైతుల్ని తిరగండి. ఏదో చెప్తున్నాంలే చేస్తున్నాంలే కొన్ని కొన్ని పనికిరాని వీడియోస్ చూసి రావకండి. దయచేసి చూడండి, గ్రౌండ్ వర్క్ చేయండి. దీనిపైన ఒక 1 ఇయర్ వరకు గ్రౌండ్ వర్క్ చేయండి. గ్రౌండ్ వర్క్ చేసిన తర్వాత ఏం వాడుతున్నారు, ఏ దాన వాడుతుంది, మన దగ్గర సొంత డబ్బులు ఉన్నాయా లేదా, రేపటి రోజు మన దగ్గర సొంత ల్యాండ్ ఉందా లేదా, ఇవన్నీ చూసుకున్న తర్వాత మనం చేసుకోగలమా లేదా, ఈ పాలను తీసుకెళ్ళి మనం రిటైల్గా సేల్ చేసుకోగలమా లేదా, ఇవన్నీ ఆలోచించుకొని మనం ఏదైతే 8 గంటల పాటు ఇక్కడ మన డైరీ ఫామ్లో మనం ఉండగలము, చేసుకోగలము, నో ప్రాబ్లం అనుకుంటేనే దాండి. లేకపోతే దయచేసి ఎవరైనా సరే యువ రైతులు, నేను సాఫ్ట్వేర్లో నేను కొంచెం మొత్తం స్ట్రెస్ ఫీల్ అవుతున్నాను, ఆ బిజినెస్లో లాస్ అయింది, ఈ బిజినెస్లో లాస్ అయింది అని రావకండి. మనకు సంపాదించుకోవాలా, కష్టపడాలా అని అనుకుంటేనే రండి.
ఓకే, కొంతమంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కూడా అక్కడ ఉండి వాళ్ళు జాబ్ చేసుకుంటూనే ఇక్కడ పార్ట్ టైం లాగా సీసీ కెమెరాలతో మెయింటైన్ చేస్తున్నారు. వాళ్ళది ఎట్లా?
దయచేసి ఆ పని చేయదండి.
వద్దా?
సాఫ్ట్వేర్లు మనం అక్కడ ఉంటాం కదా, సీసీ కెమెరాలో వాళ్ళకి ఫోన్ చేసి చెప్తాం కదా, చెప్తారు సార్ ఎన్ని గంటలు 24/7 మీ సాఫ్ట్వేర్ ఒత్తిడి అని చూసుకుంటారా, ఇలా కెమెరా అంటూ చూసుకుంటా కూర్చుంటారా? దానికి బదులు ఒకటే పని చేసుకోండి, ఏదర్ అది ఏదర్ ఇది. అమ్మా నాన్న దగ్గర ఉంటా ఒక 4 ఎనుములు పెట్టుకోండి, 4 పెట్టుకోండి, సంతోషంగా భార్య పిల్లలతో ఇక్కడే ఉండండి. చిన్న చిన్నగా 4 4 నుంచి 8 అవుతాయి. ఆ 4 వచ్చి మనం మా మజార్ సార్ దగ్గరే తీసుకోండి. నా తరపు నుంచి చెప్తున్నాను, ఇంకా నా తరపు నుంచి మీరు తీసుకున్న ఫైనల్ ప్రైస్లో ఏమన్నా నేను సార్తో నెగోషియేట్ చేసి ఇంకో 2000 వరకు నేను తగ్గించగలను. ఎందుకంటే సార్ దగ్గర మంచి క్వాలిటీ ఉంది. సో అందుకని ఇక్కడ రమ్మంటున్నాను. సాఫ్ట్వేర్ చేసే వాళ్ళకి కానీ బిజినెస్ చేసే వాళ్ళకి కానీ నేను అదే చెప్తున్నాను.
ఓకే, మనకైతే 140 పడ్డాయా అరౌండ్?
140 పడ్డాయి.
140. ఓకే, అన్నీ కూడా అంతే ఆ రేంజ్లోనే పడ్డాయా, ఇంకా ఏమైనా తక్కువ అయ్యాయా?
మనము 1,62,000 తీసుకున్నాము, 1,36,000 తీసుకున్నాము.
ఓకే, యావరేజ్గా
యావరేజ్గా తీసుకుంటే కన్నా 1,40,000 ఇక్కడ మనం బయ్యింగ్.
బై. ఓకే,
ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది, మళ్ళీ మన సపరేట్ ఉంటుంది.
ఎంత చెప్పారు ట్రాన్స్పోర్టేషన్ వెహికల్?
ట్రాన్స్పోర్టేషన్ వీళ్ళే మాట్లాడించారు, ఆ దాంట్లో కూడా నెగోషియేట్ చేశారు.
మాట్లాడతారు. ఓకే,
మనకు మంచి ప్రైస్తోనే వాళ్ళు. మన ఆంధ్ర కడప అంటే మనకు దాదాపు 440 కిలోమీటర్స్ వస్తుంది.
ఎన్ని కిలోమీటర్లు వస్తుంది? 440 కిలోమీటర్స్.
కడప జిల్లా, పులివెందుల నియోజకవర్గం, వేంపల్లి మండలం.
ఓకే
అక్కడికి వెళ్ళాలంటే దాదాపు మనకు 440 కిలోమీటర్స్ వస్తుంది.
ఓకే
సో నాకైతే బెస్ట్, నాకు ట్రాన్స్పోర్ట్ కూడా ఎక్కువ అయితే పడలేదు, నాకు మంచిగానే మాట్లాడించారు.
ఓకే, మంచిగానే మాట్లాడారు. ఓకే, ఇక్కడైతే అంత మంచిగానే ఉంది రాయల్ dairyfarm శంషాబాద్లో అయితే మీకు బాగున్నది ఏం లేదు.
టెన్షన్ ఏం లేదు సార్, టెన్షన్ లేదు సార్, మంచిగా చూపించారు. మీకు ఏదైతే చూసుకోండి, చూసుకున్న తర్వాత మీకు నచ్చిందా నెక్స్ట్ స్టెప్కి వెళ్దాం. మీకు ఫస్ట్ చూడండి, ఇది ఇప్పండి రూపాయి అంటే ఇప్పుతారు, దాన్ని తిప్పి చూపిస్తారు, అది తిరుగుతుందా, దాని నడక, దాంట్లో ప్రాబ్లం ఏమైనా ఉందా అన్నీ చూసుకోండి.
ఓకే, ఒక గేదెని సెలెక్ట్ చేసుకోవాలంటే ఏదైతే చూసుకోవాలి ముఖ్యంగా?
ఆ గేదెని సెల్ చేసుకోవాలంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పొదుగును చూసుకోవాలండి.
ఓకే, పొదుగు చూసుకోవాలి.
మనం పొదుగు చూసుకోవాలా, ఈ పొదుగును చూసుకోవాలా.
ఓకే,
సెకండ్ థింగ్ వచ్చేసి మనం చూసేటప్పుడు మనము మన ఎన్ని ఈతలు ఈనింది, మన ఎనుము అనేది ఎన్ని ఈతలు ఈనింది. తర్వాత ఈనిన తర్వాత మనకు కొన్ని ఎనుములైతే పిల్లలు ఉంటే ఇస్తాయి, పిల్లలు లేకపోతే ఇవ్వవు.
ఇవ్వవు. ఓకే
సో దానిని కూడా మన మజార్ సార్ దగ్గర ఉండే మంచి క్వాలిటీ ఏంటంటే పిల్లలు ఉండడం.
ఓకే
ఒకవేళ పిల్లలు లేని దానికి మంచిగా చేసుకొని సేఫ్ తీసుకోవడం.
ఓకే,
చాలా డైరీ ఫార్మ్స్లలో ఇంజక్షన్లు వేస్తారు. మన డైరీ ఫామ్లకి పొద్దున మాకు చూపించారు, 9 లీటర్స్ చూపించారు. దాన్ని మంచి సేపు తీసుకొని 9 లీటర్స్ చూపించారు.
ఓకే.
కానీ నాకు ఫ్యూచర్ ప్లానింగ్, ఫ్యూచర్ నాకు నా మళ్ళీ నేను dairyfarmలో మళ్ళీ నేను 1,40,000 1,50,000 పెట్టి నేను కొనలేను. 3 years కల్లా నా దగ్గర ఉండే పాయదూడ మళ్ళీ నాకు ఫ్యూచర్ పనికి వస్తుందని చెప్పేసి నాకు దూడలు ఉన్నట్టు తీసుకున్నాను.
ఓకే. ఓకే.
దూడలు లేనంటే ఎక్కడ 2-3 ఉంటాయి అంతే. ప్రతి ఒక్కదానికి చూసుకోండి, ప్రతి ఒక్కదానికి దూడ ఉంటుంది, ప్రతి ఒక్కదానికి దూడ ఉంటుంది.
అవును.
చూసుకోండి, దూడ లేనిదంటూ ఏది ఉండదు.
అవును. ఓకే.
ప్రతి ఒక్కదానికి దూడ ఉంటుంది. ఎక్కడన్ని దూడలు కట్టించారు.
ఓకే.
నిన్ననే వచ్చింది సార్ ఇది, నిన్ననే వచ్చింది. నిన్న మేము అనుకున్నా అంటే చాలా లక్కీ ఫీల్ అయ్యాము. ఎందుకంటే నిన్ననే రావడము. ఎవరు చాలామంది ఏమనుకుంటారు అంటే పాలను ఒక పూట వదిలేసుకొని రెండో పూట తీసుకుంటారు అలా అనుకుంటారు.
ఓకే.
నిన్ననే వచ్చింది. నిన్న చూసుకున్న వాళ్ళు పాలు చూసుకున్నారు. ఈరోజు పొద్దున నేను చూసుకున్నాను. వాళ్ళతో నేను మాట్లాడాను, నిన్న చూసుకున్నారు కదా ఏమైనా పాలు వదిలేయండి. లేదు సార్ అట్లా ఏం లేదు, అట్లా మోసం ఏం లేదు. ఈరోజు మార్నింగు నేను పాలు చూసుకున్నాను, ఇప్పుడు ఈవినింగ్ పాలు చూసుకుంటాను. అయిపోతానే మనం బండి ట్రక్ ఎక్కేస్తాం, వెళ్ళిపోతాం అంతే.
ఓకే. ఓకే అండి, thank you very much అండి.
Thank you so much, thank you so much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.